పల్నాడు జిల్లాలో హై వోల్టేజ్ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఓ హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు, సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కూడా పిటిషన్లను కొట్టివేసి రెండు వారాల్లోపు సరెండర్ కావాలి అని కోర్టు తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో గురువారం మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో పిన్నెల్లి సోదరులు సరెండర్ అవుతున్న సందర్భంగా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీ నేతలను హౌస్ అరెస్ట్ చేస్తున్న పోలీసులు.
ఓకే, ఈరోజు మాచర్లలో మాజీ మాచర్ల శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరియు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఇద్దరు కూడా గుండ్లపాడు కేసులో ఈరోజు కోర్టులో సరెండర్ అయ్యే కార్యక్రమం. ఈ నేపథ్యంలో అసలే ఈ కేసు అన్యాయంగా వాళ్ళిద్దరి మీద అన్యాయంగా కేసు నమోదు చేయడం జరిగింది. స్వయంగా ఆ రోజు మర్డర్ జరిగిన రోజే అప్పుడున్న గుంటూరు జిల్లా ఎస్పీ గారు స్పాట్కు వెళ్ళి మరీ ఈ సంఘటన జరిగిన రెండు గంటల్లోపే ఇది కేవలం తెలుగుదేశం పార్టీ వర్గాల మధ్య ఆధిపత్య పోరని క్లియర్గా ఆ రోజే చెప్పడం జరిగింది. అయినా సరే అన్యాయంగా కేసులో ఇరికించటం, ఆ తర్వాత హైకోర్టులో బెయిల్ పిటిషన్ మీద దాదాపు జరిగి కూడా ఐదారు నెలలు పైన అవుతా ఉంది. హైకోర్టులో not to arrest order కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు నిజంగా ముద్దాయిలు ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఐదుగురు కూడా బెయిల్ రావటం కూడా జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా బయట ఉన్నారు. అయినా సరే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం మీరు రెండు వారాల్లో లొంగిపోమ్మంటే చట్టాన్ని గౌరవించి కోర్టు ఆదేశాలని ఆదేశాల ప్రకారం ఈరోజు సరెండర్ అవటానికి ఇద్దరు కూడా పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అయితే రాత్రి నుంచి పల్నాడు జిల్లా అంతా కూడా
ఏం అర్థం కాల.
మన- ఆయన మండలం ఆఫీస్లోనే ఉన్నారు.
అవును, నువ్వు లోపలికి పోయి నీ ఓటు నువ్వు వేసుకో. ఎవరు బెదిరిస్తున్నారంటావు?
నేను
ఏసీఐ.
మా పిడుగురాళ్ళను దాచేపల్లి ఇద్దరు.
ఆ.
దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకోవాలి, కానీ పోలీసులే దొంగతనం చేస్తే ఎవరు పట్టుకోవాలి భారతదేశంలో చెప్పమంటున్నాం. ఈరోజు మాచవరంలో ఎంపీపీ ఎలక్షన్ జరుగుతుంది. పదమూడు సభ్యుల్లో దాదాపు పది పదకొండు మంది పోతే ఏడెనిమిది మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు, కేవలం ముగ్గురు తెలుగుదేశం వాళ్ళు. నిన్న హైకోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొచ్చాము. ఏంటి? ఎస్పీ గారి ప్రొటెక్షన్లో మండలానికి తీసుకెళ్ళండి, అక్కడ ఓటేస్తారు అని. అలాగే వాళ్ళు పోయారు. కానీ అక్కడున్న సిఐలే బెదిరించి మీ మీద గంజాయి కేసు పెడతాం, మీ మీద కేసులు పెడతామని చేతులు ఎత్తిస్తే, ఇటువైపు ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు అటు ఎత్తితే ఇంకెక్కడ ప్రజాస్వామ్యం, ఇంకెక్కడ శాంతి భద్రతలు? చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది దుమ్మ.
నమస్కారం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, వారి సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి గారు ఇద్దరు కూడా ఈ రోజున సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఉన్నటువంటి మాచర్ల కోర్టులో ఈరోజు సరెండర్ అవుతూ లొంగిపోతూ ఉన్నటువంటి విషయం. మీ